అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. sadhguru ఈ పేరుకి ఇంట్రడక్షన్ అవసరం లేదు. మనందరికీ తెలిసిన ఈరోజు హిందుత్వ అన్న పదాన్ని భారతదేశంలో బాగా వ్యాపింపజేస్తున్న గత ఎన్నో సంవత్సరాలుగా వ్యక్తి మన sadhguru గారు. అయితే sadhguru గారి మీద ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు ఏంటి, అసలు ఎందుకు జరిగాయి అన్నది మనం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. sadhguru గారి మీద మద్రాస్ హైకోర్టులో ఒక కేసు పెట్టారు, చెన్నై హైకోర్టులో. ఆ కేసు ఏంటంటే, కామరాజ్ అనబడే ఒక అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన ఇంజనీర్ గారు, ఆయన ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, ఇప్పుడు ఒకరి వయసు నలభై రెండు, ఒకరి వయసు ముప్పై తొమ్మిది, గీతా, లత. వాళ్ళిద్దరూ sadhguru ఆశ్రమంలో ఉంటున్నారు. ఇద్దరు కూడా సన్యాసులుగా మారిపోయారు. నా కూతుల్ని బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా sadhguru మార్చేశారు అని ఆయన మద్రాస్ హైకోర్టులో కంప్లైంట్ ఇచ్చారు. ఆయన రెండు వేల పదహారులో కూడా ఈ కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు అప్పటి జడ్జ్ ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి వాళ్ళిద్దరితో డైరెక్ట్గా మాట్లాడి, వాళ్ళిద్దరూ వాళ్ళ ఇష్ట ప్రకారమే అక్కడ జాయిన్ అయ్యారు అని తెలుసుకొని అక్కడ పరిస్థితులన్నీ విచారించి ఆయన ఆ కేసును కొట్టేశారు. కామరాజ్ గారు మళ్ళీ ఈ కేసుని ఇప్పుడు పెట్టడం జరిగింది. ఈసారి ఇప్పుడున్న ధర్మాసనం దగ్గరికి ఆయన ఇంకొన్ని ట్విస్ట్లు తీసుకొచ్చారు. ఆ ట్విస్ట్లు ఏంటంటే, sadhguru గారి వాళ్ళ అమ్మాయికి పెళ్లి జరిగింది కదా, రాధే జగ్గి sadhguru గారి అమ్మాయి, ఆమె పెళ్లి చేసుకొని ఆమె భర్తతో పాటు ఉంటున్నారు అమెరికాలో. మరి మిగతా ఆడపిల్లలు మాత్రం సన్యాసిని ఎలా చేస్తారు అని అన్నారు. కోర్టు వెంటనే లా పాయింట్స్ మనం కదా వాడాలి, ఈయన వాడేస్తున్నాడు, ఇక లాభం లేదు, మనం అర్జెంటుగా దీని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి పిల్లలిద్దరినీ రమ్మన్నారు. గీత, లత వచ్చారు. వచ్చి అలాంటిదేం లేదు సార్, మా ఇద్దరం మా ఇష్ట ప్రకారమే అక్కడ ఉంటున్నాం, అలాగని అక్కడ మాకు ఎలాంటి రిస్ట్రిక్షన్లు ఉండవు, మేము ఆడ కావాలంటే అక్కడికి వెళ్ళి తిరిగి రావడానికి ఏం ప్రాబ్లం ఉండదు, మేము హైదరాబాద్లో మారథాన్లో పార్టిసిపేట్ చేసాం, అలాగే ఇంకెక్కడో వేరే ప్రోగ్రామ్స్కి దేనికో వెళ్ళి వస్తున్నాం సంథింగ్ అని ఆ పిల్లలిద్దరూ చెప్పడం జరిగింది. అయితే దాంతో మన ధర్మాసనం గారు ఏమన్నారంటే, హైకోర్టు వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయ్యి వీళ్ళకి అవ్వకపోవడం అన్నది ఒక పాయింట్ సీరియస్గా తీసుకున్నారు. sadhguru గారు అమ్మాయికి పెళ్ళి అయ్యి వీళ్ళకి అవ్వకపోవడం. రెండో విషయం ఏంటంటే, మీరు మాంక్స్గా ఉండాలని నిర్ణయించుకోవడం, సన్యాసులుగా, అది మీ ఇష్టం. కానీ మీ తండ్రిని మీరు గౌరవించాలి, మీ తండ్రి మాటను మీరు గౌరవించాలి. ఆ పని మీరు చేయట్లేదు, ఎందుకని? ఆ పిల్లలిద్దరూ ఏమంటారంటే, ఆయన మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఒక ఎనిమిదేళ్ళ నుంచి ఇది జరుగుతూనే ఉంది, మేము ఆయన నుంచి ఎలా బయటపడాలా తప్పించుకొని తిరుగుతున్నాం తప్పితే మాకు ఆయనతో పెద్దగా సంబంధం ఇష్టం లేదు. కానీ కోర్టు అంటే అది మీరు ఇప్పుడు మంచి చెడు అని చెప్పగలుగుతున్నారు, మా ఇష్ట ప్రకారమే మీ పనులు చేయగలం అని చెప్తున్నారు. ప్రేమతో జీవించడానికే సన్యాసులను ఏమంటున్నారు, తండ్రిని ప్రేమించలేరా? వ్యాలిడ్ ప్రశ్న అని చెప్పి ఆ పిల్లల మీద కోపం పడడం జరిగింది. జరిగి వెంటనే madras high court వాళ్ళు, లేదు ఈషా ఫౌండేషన్ మీద మనం ఎలాగైనా ఒక రైడ్ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక నూట యాభై మంది పోలీసులు పెట్టి అక్కడ హడావిడి చేయడం స్టార్ట్ చేశారు. sadhguru గారు supreme కోర్టుకి వెళ్ళారు. అక్కడ ముహుల్ ముకుల్ రోహత్గి గారు, సాయి దీపక్ ఇలా అందరూ ఉన్నారు. వాళ్ళు మొత్తం మీద madras high court చేసిన తప్పు, ఆ పోలీసుల్ని వెనక్కి పంపించేయండి ఈషా ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. ఇది జరిగిన కేసు, జరిగిన స్టోరీ. ఇది రెండు వేల పదహారులో జరిగింది, ఇప్పుడు కూడా జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే క్రిమినల్ కేసులకు సంబంధించి గతంలో ఒక ఆరుగురు మిస్ అయిపోయారని, అందులో ఐదుగురు ఆచూకీ తెలిసిందని, ఒకరి గురించి తెలియలేదని, ఇలా ఏవో పోలీసులకు సంబంధించి ఇవి ఉన్నాయి. ఇందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఒక రెండు మూడు ఉన్నాయి. మొదటి విషయం, sadhguru గారు ఎలాంటి తప్పు పనులు చేయరు. ఆయన కేవలం మనకి బోధించేది సంతోషంగా ఉండండి రా, నిత్యం ఏదో సాధించామని ఆ స్ట్రెస్తో కొట్టుకొని చావకండి, మెటీరియల్ లైఫ్ నిత్యం వాటి వెనక పరిగెట్టి ఈరోజు ఇది కావాలి రేపు ఇది కావాలి అని మీ లైఫ్ని పాడు చేసుకోకండి, ఉన్నంతలో సంతోషంగా ఆనందంగా గడప గడపండి, ఉన్నది ఒకటే లైఫ్. ఒకప్పుడు అందరూ స్వర్గం అని చెప్పి ఇలా పైకి చూస్తుండేవారు, ఇప్పుడు అలా కాకుండా మీరు ఎక్కడున్నారో అదే స్వర్గం, దానిలోనే ఎంజాయ్ చేయండి అని చెప్పిన మొదటి వ్యక్తి, మొదటి విషయం. ఇక రెండో విషయం, వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసి వేరే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేశారు అన్నది కంప్లీట్గా పొరపాటు. ఎందుకంటే ఆయన ఎవరిని బ్రెయిన్ వాష్ చేసినట్టు మీరు ఆయన లక్ష తొంభై వీడియోల్లో మీకు ఎక్కడా కనిపించదు. ఆయన కేవలం లైఫ్ గురించి, ఆయన ఎక్స్పీరియన్స్ గురించి, లేదా వేరే వాళ్ళ గొప్ప వాళ్ళ ఎక్స్పీరియన్స్ల గురించి, వాటి గురించి చెప్పడానికి ట్రై చేస్తారు. దాన్ని ఎవరు ఎలా అర్థం చేసుకుని ఎవరు సన్యాసులుగా మారిపోతారు అన్నది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విషయం. మనం ఎప్పటికైనా మన పిల్లల్ని పిల్లలుగా గౌరవించి వాళ్ళ అభిప్రాయాన్ని మనం గౌరవించడం మనం నేర్చుకోవాలి. ఇది మనం మన ఇండియన్ సంప్రదాయంలో ఇది లేదు. మనం నిత్యం మన పిల్లల్ని ఒక పర్టిక్యులర్ వేలోనే చూస్తాం. ఆ పిల్లలు అర్జెంటుగా డాక్టర్లు, ఇంజనీర్లు అయిపోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని కనియాలి, మనం మనవను మనవరాలతో ఆడుకోవాలి. ఇవన్నీ కాకుండా వాళ్ళను వాళ్ళుగా గౌరవిస్తే ఇది పెద్ద టాపిక్ కూడా కాదు. ఇక మూడో విషయం, పిల్లలు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు మీరేదో పెళ్లి చేసుకుని సుఖపడాలని కోరుకుంటారు తప్పితే మీరు సన్యాసులుగా మీ జీవితాన్ని అలా గడపాలని కోరుకోరు. ఇందులో మీ తండ్రిని మీరు శత్రువుగా చూడడం కంప్లీట్గా తప్పు. వీరే కాదు ఎవరైనా కూడా. ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా పిల్లల్ని అర్థం చేసుకోవాలో పిల్లలు కూడా తల్లిదండ్రులు అలాగ అర్థం చేసుకోవాలి. ఈ మూడు విషయాలు మనం గుర్తుంచుకుంటే ఇలాంటి పరిస్థితులు ఫ్యూచర్లో రాకుండా ఒక మంచి భారతదేశంగా మనం ముందుకెళ్ళడానికి పనికొస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.